యా కుక్షి వివరే కృత్వా స్వయం రక్షతి సర్వతః నమామి జననీం దేవీం పరాం ప్రకృతి రూపిణీం కృచ్ఛ్రేణ మహతా దేవ్యా ధారితోహం యదోదరే తత్ప్రసాదాత్ జగదృష్టం మాతర్నిత్యం నమోస్తుతే. పృథివ్యా యాని తీర్థాని సాగరాదీని సర్వతః వసంతి యత్ర తాం నౌమి మాతరం భూతిహేతవే. మాతృదేవో భవ. ఇప్పుడు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటటువంటిది పన్నెండు రాశుల వారికి సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మిథున రాశి వారికి నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీయంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మిథున రాశి వారికి ద్వితీయ స్థానంలో గురు యొక్క సంచారం పన్నెండు రోజుల పాటు జరుగుతోందండి. తదుపరి అతిచారం వల్ల జరుగుతోంది. తదుపరి అతిచారం ముగిసు ముగించుకుని మళ్ళీ వెనక్కి రావటం జరుగుతోంది. అక్కడ పద్దెనిమిది రోజుల పాటు అక్కడే జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఆ పద్ పద్దె పన్నెండు రోజులు మాత్రం ఇక్కడ వక్రంలో జరుగుతుంది. కాబట్టి మీకు ఈ పన్నెండు రోజులు సుఫలితాలు ఇస్తారు ద్వితీయ స్థానంలో. అంటే కుటుంబం మీద, ధనం మీద, సంతానం మాట మీద మన యొక్క మంచి ప్రభావం కనిపిస్తూ ఉంటుంది. తదుపరి అంత అనుకూలమైనటువంటి మార్గంలో కనిపించదు. తదుపరి కేతువు తీసుకున్నట్టయితే తృతీయ స్థానంలో సంచారం జరుగుతుంది. తృతీయ స్థానంలో కేతు సంచారం మనకు చాలా సుఫలితాలు ఇస్తూ ఉంటుంది. ఇంట్లోనూ, ఇంటిలోని కుటుంబ సభ్యులు, ఇంటి పక్కల వారు, అలాగే ఉద్యోగ స్థలంలోను, వ్యాపార స్థలంలోను మన సాటి వారు, మనకంటే పై స్థాయి వారు, కింద స్థాయి వారు, కొన్ని కొన్ని సందర్భాలలో మనకు పరిచయం లేనటువంటి వ్యక్తులు కూడా మనకి మనస వాచ కర్మణ అనుకూలమైనటువంటి మనకి సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. ఇవంతా కూడా కేతు వల్ల మనకి ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి కేతువు కూడా మనకి శుభప్రదమైన ఫలితాలు ఇస్తున్నాడు. గురువేమో పాక్షికంగా, కేతువు పూర్తిగా ఇస్తూ ఉన్నారు. ఇకపోతే చతుర్థ, పంచమ, షష్టమ స్థానాలలో శుక్రగ్రహం యొక్క సంచారం జరుగుతోందండి. ఇక్కడ చతుర్థ పంచమ స్థానాలలో శుక్రగ్రహం చాలా అనుకూలమైన ఫలితాలు ఇస్తుంది. ఇక్కడ రెండు రోజులు చతుర్థంలో, ఇక్కడ ఇరవై నాలుగు రోజుల పాటు పంచమ స్థానంలో చాలా మంచి ఫలితాలన్నీ ఇస్తుందండి. అక్కడ సంతానం, ముఖ్యంగా సంతానం మీద చాలా మంచి ప్రభావం ఉంటుంది. వాళ్ళకి ఏదైనా దైవదత్తం అండి, లలిత కళ అనేటటువంటి దైవదత్తం, దాన్ని మనం మెరుగుపరుచుకోగలమే కానీ అసలు మన దగ్గర ఆ వాసనలు లేనప్పుడు బలవంతంగా నేర్చుకున్న ఆ పాట రాణించదు, ఆ నృత్యం రాణించదు. ఆ విధంగా ఇక్కడ మీకు ఇరవై నాలుగు రోజుల పాటు చాలా అనుకూలమైన ఫలితాలన్నీ మన పిల్లలకి చదువు మీద శ్రద్ధ పెరగటము, అలాగే లలిత కళల మీద శ్రద్ధ పెరగటము, ఇట్లాంటివన్నీ కూడా కనబడుతూ ఉంటాయి. అలాగే మీకు శుక్రుడి యొక్క అనుగ్రహం ఉన్నటువంటి వారు ఎవరైనా సరే ఎప్పుడు ఎవర్ గ్రీన్లా ఉంటూ ఉంటారు, పెర్ఫ్యూమ్స్ వాడుతూ ఉంటారు, షేవింగ్ చేసుకొని శుభ్రమైన బట్టలు వేసుకుని తిరుగుతూ ఉంటారు ఈ లలిత కళల మీద. కాబట్టి శుక్రుడు అనుకూలత ఉన్న వాళ్ళందరూ కూడా సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ చాలా అనుకూలం. అలాగే టీవీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి, ఈ సోషల్ మీడియాలో ఉన్నటువంటి వారికి కూడా చాలా అనుకూలమైన ఫలితాలన్నీ కూడా శుక్ర భగవానుడు ఇస్తూ ఉన్నాడు. ఇకపోతే ఈ శుక్ర భగవానుడు ఆ ఆరవ స్థానంలో ఒక నాలుగు రోజులు మాత్రం సంచారం చేస్తున్నాడు. ఆ నాలుగు రోజుల్లో మాత్రం కొంచెం అప్పులు చేయవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఈ విధమైన ఫలితాలని శుక్ర భగవానుడు ఇస్తూ ఉన్నాడు. ఇకపోతే పంచమ స్థానం కనుక మనం తీసుకున్నట్టయితే రవిగ్రహం యొక్క సంచారం పంచమ స్థానంలో ఒక పదహారు రోజులు, షష్టమ స్థానంలో ఒక పద్నాలుగు రోజులు. పంచమ స్థానంలో పదహారు రోజులు పిల్లలకి ఆటల మీద శ్రద్ధ పెరగటం, చదువు మీద శ్రద్ధ తగ్గ తగ్గటము, గాయాలు తగిలించుకోవటము, తద్వారా కాస్త మనసు వికలం అవటము, ఇవన్నీ మనకు సంభవిస్తాయి. అలాగే పద్నాలుగు రోజులు షష్టమ స్థానంలో సంచారం ఎప్పుడైతే చేస్తున్నారో షష్టమ స్థానంలో రవి గోచార రీత్యా చాలా చక్కటి ఫలితాలన్నీ ఇస్తారు. ఆరోగ్యం బాగుంటుంది, అప్పులు కావాలంటే పుడతాయి, ఎవరికైనా మనం అప్పు ఇవ్వాల్సి ఉన్నట్టయితే తీర్చేయగలుగుతాము. మొత్తం మీద ఈ ఆరవ స్థానంలో రవి సంచారం ధనానికి లోటు లేకుండా చేస్తాడు. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా రవి సూర్య భగవానుడు మనకు అందిస్తూ ఉన్నాడు. అలాగే కుజుడు కూడా ఆరవ స్థానంలో నెల రోజులు ఉన్నారు. ఇక్కడ ఈ వృశ్చికంలో మిథునం నుంచి ఆరవ స్థానం మిథున వృశ్చికం కాబట్టి ఇక్కడ కుజుడు ఈ మొత్తం అంతా నెలంతా కూడా ఉన్నారు కాబట్టి ఇక్కడ ఈయన కూడా ఆరవ స్థానం కాబట్టి ఆరోగ్యం బాగుంటుంది. అలాగే అప్పులు కావాలంటే పుడతాయి, అప్పు దొరుకుతుంది. అది మీరు ఆ దొరికినటువంటి అప్పుని ఈ గృహం కొనుక్కోవటమో, లేకపోతే స్థలం కొనుక్కోవటమో, ఒక వాహనం కొనుక్కోవటమో, లేకపోతే పిల్లల హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం ఖర్చు పెట్టడం, మొత్తం మీద ఆ డబ్బు కూడా చాలా సద్వినియోగం అవుతూ ఉంటుంది. ఆరవ స్థానంలో సంచారం చేశారంటే పద్నాలుగు రోజులు కూడాను ఈ విధమైన ఫలితాలు కుజుడు వల్ల కూడా ఈ విధమైన ఫలితాలు ఏర్పడుతూ ఉన్నాయి. ఇక బుధుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే బుధుని యొక్క సంచారం తీసుకుంటే ఆరవ స్థానంలోనూ ఒక ఇరవై నాలుగు రోజుల పాటు ఆరవ స్థానంలో సంచారం చేస్తున్నారు వృశ్చికంలో. తదుపరి వక్రం విడి ఇక్కడ మనకి పంచమ స్థాన ఫలితాన్ని ఇస్తున్నారు. పంచమ స్థానంలో చేసేటటువంటి ఆరు రోజుల్లో పిల్లల ఆరోగ్యం బాగుండదు, నెలాఖరులో వస్తుందండి అది. మొదట మాత్రం ఇరవై నాలుగు రోజులు ఆరవ స్థానంలో ఉన్నారు కాబట్టి ఇక్కడ కూడా ఆయన అప్పులుంటే తీర్చేయగలుగుతాము, లేదా అప్పు కోసం ప్రయత్నం చేస్తున్నాం ఏదో గొప్ప పని కోసం మంచి పని కోసం, అది సాధించగలుగుతాము. ఆ డబ్బు కూడా సద్వినియోగం అవుతుంది, మంచి దానివల్ల మనకి అప్పు తీసుకున్నా కూడా ఆ బాధ కన్నా కూడా లాభం ఎక్కువ ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా ఆరవ స్థానంలో సంచారం వల్ల వస్తూ ఉన్నాయి. ఇకపోతే భాగ్యస్థానంలో రాహుగ్రహము సంచారం చేస్తోంది. అలాగే దశమ స్థానంలో ఉన్నటువంటి శని కూడా వక్రగతి చేత ఉండటం చేత ఇరవై ఎనిమిదో తారీఖు వరకు వక్రగతిలో ఉంటారు కాబట్టి ఆయన కూడా దశమ స్థాన ఫలితాన్ని ఇవ్వబోతున్నారు. అంటే వృత్తిలో చేసేటటువంటి వృత్తి ఎవరెవరు ప్రతి వారు ఏదో వృత్తి చేస్తారు కదండి. ఆ వృత్తిలో గవర్నమెంట్ కావచ్చు, ప్రైవేట్ కావచ్చు, లేకపోతే ఏదైనా కావచ్చు, ఆ వృత్తిలో లో కొంత ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఒక సేల్ ట్యాక్స్ వాడు రావటం, పెద్ద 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 వ్యాపారులు అనుకోండి, వాళ్ళకి సేల్ ట్యాక్స్ వాళ్ళు, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు, లేకపోతే ఫుడ్ ఇన్స్పెక్టర్స్ వచ్చి టెస్టింగ్ శాంపిల్స్ తీసుకెళ్ళి ఏదో రకమైనటువంటి ఇబ్బందులు, వ్యాపారం సరిగ్గా జరగకపోవటము, వృత్తి సరిగ్గా జరగకపోవటమే. దినవారీ కూలీలు ఉన్నారు, వాడికి నెలంతా పని దొరికితేనే బాగుంటుంది. మరి వాళ్ళకి పది రోజులు పని జర దొరకకపోతే వాళ్ళు ఆర్థికంగా చాలా వెనకబడిపోతూ ఉంటారు. ఈ విధమైనటువంటి వృత్తిలో వాళ్ళు ఇబ్బందులు పడవలసి వస్తూ ఉంటుంది ఈ ఈ శని రాహువులు ఇద్దరి వల్ల కూడా. ఇక్కడ మిథునం నుంచి కనుక మనం తీసుకున్నట్టయితే ఇక్కడ భాగ్యస్థానం అవుతుంది కాబట్టి ఈ భాగ్యస్థానంలో ఉన్నప్పుడు దాన ధర్మాలు అవి చేయాలన్నా చేయలేము. అలాగే ఏదైనా గుడికి వెళ్ళాలనుకున్నా వెళ్ళలేము. దేవుడి మీద కూడా భక్తి నిలబడదండి. ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా మనకి ఈ శని రాహుల వల్ల జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మనకి మిథున మిథున రాశి వారికి చెప్పుకోవాలి అన్నట్టయితే గ్రహాలు ఎక్కువ అనుకూలంగానే ఉన్నాయని చెప్పుకోవాలి. గురుడు అనుకూలంగా కనపడుతున్నాడు ఒక పన్నెండు రోజులు, కేతు అనుకూలంగా కనపడుతున్నాడు, శుక్రుడు కూడా చాలా వరకు అనుకూలంగా ఉన్నారు. రవి ఒక పాక్షికంగా సగం రోజు ఆయన అనుకూలంగా ఉన్నారు, కుజుడు అనుకూలంగా ఉన్నాడు, బుధుడు అనుకూలంగా ఉన్నాడు. కాబట్టి ఈ చెప్పాలి అన్నట్టయితే ఈ మిథున రాశి వారికి ఐదు గ్రహాల యొక్క అనుకూలత ఉన్నది, అంటే చాలా ఎక్కువ అని చెప్పుకోవాలి. ఈ మొత్తంగా ఈ మిథున రాశి వారికి ఈ విధమైనటువంటి గ్రహాలు ఎక్కువ అనుకూలత ద్వారా మీరు ఏ విషయంలోనైనా ముందుకు వెళ్ళవచ్చు. అలాగే శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి సినిమా రంగంలో వాళ్ళకి, షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టే వాళ్ళకి కూడా అనుకూలంగా మనం భావించుకోవచ్చు. ఇక కొన్ని గ్రహాలు ప్రత్యేకంగా మనకి వ్యతిరేకంగా ఉంటాయి. వాటికి ఆ నవగ్రహ మంత్రాలు, జపాలు లేకపోతే దపాలు ఏవో చేసుకోండి, అన్నీ చక్కబడతాయి పరిస్థితులు. దీని గురించి గోచార ఫలితాల గురించి పెద్దగా ఆలోచించవలసిన పని లేదు. అయితే నాలుగు గ్రహాల గురించి ఆలోచించవలసి ఉంటుంది. గోచారంలో కూడా గురువు గారు రాశిలో ఒక సంవత్సరం పాటు ఉంటారు కాబట్టి ఆయన పరిగణలో తీసుకోవాలి. రాహుకేతువులు సంవత్సరంన్నర పాటు ఉంటారు కాబట్టి వాళ్ళని పరిగణలో తీసుకోవాలి. మంచిగా ఉంటే మంచి, గొడవ లేదు. కానీ మనకి అశుభ ఫలితాలు కలిగించేటటువంటి ప్రదేశంలో ఉన్నట్టయితే తప్పకుండా శాంతి చేసుకోవటం మంచిది. అలాగే శని భగవాన్ని తీసుకున్నట్టయితే మనం రెండున్నర సంవత్సరాలు ఒక రాశిలో సంచారం కాబట్టి అక్కడ తప్పకుండా శనీశ్వరుడు కూడా తగిన పరిష్కారాలు చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు నెల ఫలితాలే కాబట్టి మనం చెప్పుకుంటున్నాం, నెల గురించే మనం చెప్పుకుంటున్నాం. కానీ యాక్చువల్గా నిజానికి ఈ నాలుగు గ్రహాలు సంవత్సరము, సంవత్సరంన్నర, అది రెండు సంవత్సరం, రెండున్నర సంవత్సరాలు వాటి యొక్క సంచార కాలం చేత తగిన రీతిలో మీ యొక్క దగ్గరలో ఉన్నటువంటి జ్యోతిష్యుల్ని ఎవరైతే మీకు నమ్మకం ఉంటుందో, ఎవరైతే మీకు దగ్గరలో ఉన్నారో, ఎవరు ఆ విధంగా ఆలోచించి వారి సలహా తీసుకుని ఆ మేరకు మీరు పరిహారం చేసుకున్నట్టయితే చాలా బాగుంటుంది. శుభం భూయాత్.